As you said that Nani గారు, నిజమే, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా నేను మీకు మంచి చేశాను అనిపిస్తేనే, నేను చేసిన మంచి మీకు అందితేనే నాకు ఓటేయమని చెప్తున్నారు. As you said that it's a historical word. కానీ దీని వెనుక ఏం చేసైనా సరే ఎలక్షన్స్లో గెలవచ్చు అనేటువంటి ఒక ధైర్యము, ఒక మొండి పట్టుదల జగన్మోహన్ రెడ్డి వెంట ఉంది. ఆర్థిక బలము, అంగబలము, దీనికి వెనుక ఉన్నటువంటి మరొక చోదక శక్తులు అనేటువంటిది రాజకీయ విశ్లేషకుల వాదన. నిజంగా రాబోయేటువంటి ఎన్నికలు పారదర్శకంగానే జరుగుతాయనేటువంటి నమ్మకం ఉందా?
మీ ఉద్దేశంలో చంద్రబాబు పేదోడా? జగన్మోహన్ రెడ్డి గారి కంటే అత్యధిక సంపన్నుడు చంద్రబాబు నాయుడు గారు. వ్యక్తిగతంగా పార్టీ ఫండ్స్ తీసుకోండి, పార్టీ ట్రెజరీ తీసుకోండి, తెలుగుదేశం పార్టీ ఎంత అత్యంత ఆర్థిక బలంతో నిండిపోయిందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ ఆర్థిక వనరుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పోల్చుకుంటే, పక్కపక్క పెట్టి చూస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఒక చిన్న పార్టీ, నవయవన పార్టీ. దాని ఆర్థిక స్థితిగతులు ఎంత ఉన్నాయి, ఇవాళ దీని వనరులు ఎంత ఉన్నాయో ఒకసారి చూసుకోండి మీరు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఎఫిడవిట్ తీసుకోండి, లేదా రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో ఎఫిడవిట్ తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ఆర్థిక సంపన్నుడా, చంద్రబాబు అత్యంత సంపన్నుడా? చంద్రబాబు అత్యంత సంపన్నుడు. ఆయన పార్టీ సంపన్నమైన పార్టీ. వ్యక్తిగతంగా చంద్రబాబు కుటుంబం అత్యంత జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా అత్యంతంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అత్యధిక సంపన్నవంతుడైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఆన్ రికార్డ్ ఇది, మీరు నేను మాట్లాడే రాజకీయ మాటలు కాదు, ఆన్ రికార్డ్ మీరు తీసుకోవచ్చు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఎఫిడవిట్ తీసుకోండి మీరు, లేదా రేపు ఇరవై నాలుగు ఎఫిడవిట్ తీసుకోండి. భారతదేశ రాజకీయ వ్యవస్థలో అత్యంత సంపన్నుడైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఏమని మా దగ్గర కన్నా ఏం సంపద వాళ్ళకి తక్కువ ఉందని చెప్పని మేము మాట్లాడతాం? జగన్ బలం జనం, జనాన్ని చూసుకుని జగన్ పొగరుగా మాట్లాడుతున్నాడు. జగన్ పొగరేంటంటే జనమే, జనబలం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కానీ, ఆ అగ్రవర్ణాల్లోని పేదలు కానీ, మధ్యతరగతి వర్గాలు కానీ, అతని బలం అదే, అతని పొగరదే, జగన్ పొగరదే.